దొండకాయ కూర వండుకొని తినాలి, బాగుంటుంది. ఎందుకు తెలుసా, చాలామంది దొండకాయ కూర అనగానే నాలుక తామైపోతుంది, నత్తి వచ్చేస్తుంది అని చాలామంది దీనికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వరు. దొండకాయ చాలా చాలా మంచిది హెల్త్కి. దొండకాయ దొండకాయ ఫ్రై చాలా మంచిది, వండుకొని తినండి. ఆకుకూరలే కాదు, మొక్కను పుట్టిన ప్రతి ఫలము తినమన్నాడు. కానీ చాలా మొక్కను పుట్టిన ఫలాన్ని తినరు. కోళ్ళు పుట్టినవి, మేకలు పుట్టినవి, గొర్రెలు పుట్టినవి తినడం వల్ల అనేకమైన రోగాలు వస్తాయి. ఆకుకూరలు, తోటకూర, గోంగూర, పాలకూర, పచ్చలకూర, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఇవన్నీ ఆకుకు ఫలాలు. ఫలాలు కూడా దొండకాయ, బెండకాయ, బీరకాయ, మళ్ళీ వంకాయ. వంకాయ అన్నిటికీ రాజు, తినండి కానీ గట్టిగా గోక్కోండి. అది ఎంత రుచికరమైందో, ఎలర్జీ తెచ్చిపెడద్దు బాగా. గోంగూర, గోంగూర అంటే ఏంటంటారు, గోంగూర, వంకాయ. వంకాయ వంకాయ ఎలర్జీ తెస్తుంది. మళ్ళీ ఎవరికైనా పడిన వాళ్ళకి కూడా బా కారం ఎక్కువ వేసేయగలమ్మ. ఇదే కాదు ఇదే కాదు సరిపోద్ది కారం. రాయిగా రాయిగా మరణం, పాడగా పాడగా కరుణం, పారగా పారగా మరణం. రాయిగా రాయిగా కరణం, పాడగా పాడగా అది తేడా వచ్చినట్టు. కూరలు ఎప్పుడు తేడా రాలే, పాటల్లో మాటలు. నిన్ను కోరే వదనం వదనం సరి సరి కలిసేనే నయనం నయనం నలుగురి వానల్లో సెలిమలి రఘుకుల రఘురామ వినరవేమో నిన్ను కోరే. చాలా రోజులైంది కదా మీరు దొండకాయ ఎప్పుడు చూసి, ఎప్పుడు ఉన్నాం టూ ఇయర్స్ కిందట. దొండకాయ, బీరకాయ, మళ్ళీ దొండకాయ, బెండకాయ, బీరకాయ, వంకాయ, మళ్ళీ చాలా కూరలు ఉన్నాయి అనుకో, గుర్తురావు మనకి. అంగాకరకాయ, ఆనపకాయ, చిక్కుడుకాయ, దోసకాయ పప్పు చాలా బాగుంటుంది. దోసకాయ పప్పు కదా, వండుకొని తింటే ఉంటుంది వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్. ఇలా అవనివ్వండి, చిన్న సిమ్మిలలో పెట్టిస్తే అలాగవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి Mee Kaveri. Welcome to the Mee Kaveri channel. Like and share and subscribe my channel. ఓకేనా? మీ ఛానల్, మన ఛానల్. ఈరోజు ఏమిటంటే, అబ్బో దెబ్బ, ఎంత దెబ్బ కమ్మగా తగిలింది అబ్బా. ఇప్పుడు కూడా ప్రేగలు చేసేది ఉంది, చేద్దాం. బాగుంది మా ఇల్లు, చాలా బాగుంది, నచ్చింది. ఇక్కడైతే డోరు కట్టను తెచ్చేది ఉంది, డోరు కట్ట. ఈ బట్టలు మురుగు బట్టలు కాదు, ఇవి తీసిన బట్టలు, కుట్టిన బట్టలు. ఇది మడత పెట్టి సడత డోరు కట్ట పెట్టి ఇదంతా నీట్గా కట్టి ఇలా నీట్గా కడితే ఉంటుంది. అబ్బా మళ్ళీ దెబ్బ తగిలింది. దెబ్బలు దెబ్బలు దెబ్బలే, దెబిడి దిబిడి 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 దెబిడి దెబిడే. అబ్బా తీగాని మంచి స్మెల్ వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like and share and subscribe. ఐదు నిమిషాల వీడియో అని ఉండాలి. ఈ మధ్యన ఇంగ్లీష్ వచ్చేది, నేను ఇంగ్లీష్లోకి వెళ్ళిపోయినేటి మీకు అర్థమవుతుందా? ఇంగ్లీషు లాంగ్వేజ్ ఫామ్ అవుతుంది, అర్థమవుతుందా మీకు? అయిపోయింది కూర. ఇది తరమాల పులుసు, కాయ తరమాలు అప్పటికప్పుడు అందులో ఏం వేయకుండా వేసిన, ఏమి తినడానికి లేకపోతే కొంచెం తరమాలు తీసి కారం సాల్ట్ వేసి వేసింది. అలా వేసుకుని కూర నంచుకుని అన్నం తిన్నాను నైట్. ఇప్పటికప్పుడు కొంచెం అన్నం మిగిలిన జల్లింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో మీకు నచ్చింది like and share and subscribe. Bye.